అతి తక్కువ బడ్జెట్తో మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నంబర్ని సంప్రదించండి.
भारत माता की जय, भारत माता की जय, भारत माता की।
దేశ స్వాతంత్ర్యం కోసం ఆసువులు బాసిన వారిలో బాబా అమర్ సింగ్ ఒకరు. ఆయన జీవిత చరిత్రను ఇప్పటికీ కథలుగా అక్కడి ప్రజలు చెప్పుకుంటారు. లుధియానా జిల్లా షేర్పురా కలాన్ గ్రామానికి చెందిన అమర్ సింగ్ సిఐలో రైల్వే సర్వేయర్ గా పనిచేశారు. బర్మాలోని మాండలాయ్ జైలుని అండమాన్ సెల్యులార్ జైలు తర్వాత అత్యంత భీకరమైన జైలుగా చరిత్ర పుటలు చెబుతున్నాయి. ఆ రోజుల్లో జైళ్లలో ఉండే సెల్స్ అసలైన నరకమని చెవులు కొనుక్కునేవారు. ఇక్కడి డార్క్ సెల్ కేవలం పదమూడు చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉండేది. ఈ గదిలో ఖైదీ ఒక వైపు నుండి మరో వైపునకు కూడా తిరగలేడు. ఖైదీకి ఇచ్చే దుప్పటి నిండా పురుగులు ఉండేవి. ఇక దోమల సంఖ్య అసంఖ్యాకం. ఖైదీ పడుకోవటానికి ఏర్పాటు చేసే పక్క నల్లులమయం. తినడానికి ఇచ్చే రొట్టెలో ఇసుక కలిపేవారు. బట్టలు ముతకగా ఉంటాయి. అధికారులు ఖైదీలను కొరడాతో కొట్టేవారు. దయ అనే మాటకు అక్కడ ఆస్కారమే లేదు. అటువంటి అరివీర భయంకర మాండలే జైలులో పంతొమ్మిది వందల ఇరవై నాలుగు నుంచి పంతొమ్మిది వందల ఇరవై ఏడు వరకు నేతాజీ సుభాష్ చంద్రబోస్ శిక్ష అనుభవించారు. ఆ రోజుల్లోనే నేతాజీ గదర్ ఉద్యమ విప్లవకారుడు బాబా అమర్ సింగ్ తో సన్నిహితంగా మెలిగే అవకాశం దక్కింది. నిజానికి ప్రేమ, భక్తి, త్యాగానికి ప్రతీక గదర్ పార్టీకి చెందిన అనుభవజ్ఞుడైన విప్లవకారుడు బాబా అమర్ సింగ్. ఆయన పండిట్ సోహన్ లాల్, ఎస్ బుధా సింగ్లతో పాటు మొదటి ప్రపంచ యుద్ధంలో అరెస్ట్ అయ్యారు. ఇరవై రెండేళ్ల పాటు కఠిన కారాగార శిక్ష అనుభవించారు. గదర్ పార్టీ భారత స్వాతంత్ర పోరాటంలో మొదటి విప్లవాత్మక సంస్థ. బర్మాలో తిరుగుబాటు బావుట ఎగరేసిన వారిలో అమర్ సింగ్ ఒకరు. పంతొమ్మిది వందల ఇరవై ఏడులో కొంతకాలం పాటు ఆయన నేతాజీ సుభాష్ చంద్రబోస్ తో పాటు రంగూన్ జైలులో శిక్ష అనుభవించారు. అనేక సందర్భాల్లో నేతాజీకి సలహాలు ఇచ్చేవారు, సూచనలు చేసేవారు. ఈ జైలు నుంచి విడుదలైన తరువాత బాబా అమర్ సింగ్ థాయిలాండ్ కు చేరుకొని తిరిగి తన విప్లవ కార్యకలాపాలను ప్రారంభించారు. పంతొమ్మిది వందల మూడులో సియాయికు వలస వెళ్లారు. ఆయన సయామీస్ స్త్రీని వివాహం చేసుకున్నారు. సియాంలో రైల్వేలో సర్వేయర్ గా పనిచేశారు. ఇక్కడే ఆయన గదర్ పార్టీలో ప్రముఖ సభ్యుడిగా ఎదిగారు. అతను గదర్ పార్టీ కార్యకలాపాలతో సోహెన్ లాల్ పాఠక్ కు సన్నిహితుడయ్యారు. జైపూర్ కు చెందిన ముజ్తబా హుసేన్ ఫార్ ఈస్ట్ లోని గదరైట్లకు నాయకత్వం వహించారు. మొదటి మాండలే కుట్ర కేసుకు సంబంధించి సేకరించిన సమాచారం ఆధారంగా పైన పేర్కొన్న నలుగురు విప్లవకారులను పట్టుకున్నారు. ఆయనను పంతొమ్మిది వందల పదిహేడులో రెండవ బర్మా కుట్ర కేసులో విచారించారు. అమర్ సింగ్ కు ఆస్తి జప్తుతో పాటు మరణశిక్ష విధించారు. అయితే గవర్నర్ జనరల్ ఇన్ కౌన్సిల్ ఈ శిక్షను జీవిత ఖైదుగా మార్చారు. ఆయన ఆయుధాలు, మందుగుండు సామగ్రిని సేకరించి వాటిని అవసరమైన విధంగా పంపిణీ చేసినట్లుగా కూడా కనుగొంది. రెండవ మాండలే కుట్ర కేసులో అమర్ సింగ్ కు మరణశిక్ష విధించారు. అయితే ఈ శిక్షనే తరువాత జీవిత ఖైదుగా మార్చారు. ఆయనను విడుదల చేసేందుకు ప్రభుత్వం అనేక నిర్ణయాలు తీసుకుంది. కానీ షరతులతో కూడిన విడుదలకు ఆయన అంగీకరించలేదు. అండమాన్ సెల్యులార్ జైల్లో ఎక్కువ శాతం శిక్ష అనుభవించారు. ఖైదీల పట్ల అమానవీయంగా ప్రవర్తించినందుకు జైలు సూపరింటెండెంట్ బెర్రీని చంపదెబ్బ కొట్టారు. దీనికోసం ఆయనను రెండేళ్ల పాటు ఐసోలేటెడ్ సెల్లులో బంధించారు. మొత్తం మీద ఇరవై రెండేళ్ల జైలు శిక్ష తరువాత ఆయన విడుదలయ్యారు. రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో ఆయన బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా సియాం ప్రజలకు సమీకరించారు. ఆయన ఇండియన్ ఇండిపెండెన్స్ లీగ్ కోసం రాస్ బిహారీ బోస్కు సహాయం చేశాడు. బాబా అమర్ సింగ్ సాహసోపేత చర్యలు ఎప్పటికీ ఘనంగా చెప్పుకుంటూ ఉంటారు.